వచ్చిన తర్వాత ఏడాది కాలం పూర్తయిన సందర్భంలో ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న నాయకులకు, పాత్రికేయులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఏడాది కాలం పూర్తయింది. ఈ ఏడాది కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు కావలి నియోజకవర్గంలో జరిగినాయి. గతంలో గత ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి చేసుకోకపోగా దోచుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈనాడు మొట్టమొదట రైతులకి ఏడు సంవత్సరాల కాలంగా పూడిక తీయని కావలి కాలువని మొట్టమొదట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి దాన్ని నాలుగు కోట్ల డెబ్బై లక్షలతో ఈరోజు ఆ పనిని శాంక్షన్ చేయించడం జరిగింది. ఎందుకంటే రైతుల పక్షపాతి, రైతులకు వెన్నంటి రైతు బిడ్డ కాబట్టి ఆయన ఏడు సంవత్సరాల కాలంలో పూర్తి చేయని పూడిక తీయని ఆ కాలువని మొట్టమొదటిసారి పూడిక తీయించి మొట్ట మొట్టమొదటి ఏడాది రెండవ పంటకి నీళ్ళిచ్చిన ఘనత కూడా మన ఎమ్మెల్యే గారికి దక్కొద్దని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా రోడ్ల పరంగా చూస్తే ఈరోజు ఎన్ఆర్జీసీ పరంగా గతంలో ఒక్క సిమెంట్ రోడ్డు వేసిన, అదేవిధంగా ఆర్ఎండ్బి పరంగా ఎన్నో రోడ్లు ఈరోజు చలంచర్ల రోడ్డు కానీ, అదేవిధంగా బుచ్చి దగదర్తి రోడ్డు కానీ, అదేవిధంగా తుమ్మలపేట రోడ్డు కానీ, ఇవన్నీ కూడా మనకి ఈ ఏడాది కాలంలోనే పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మున్సిపాలిటీ పరంగా ఆయన మీ వద్దకే నేను అని దగ్గరికి ఈరోజు నాలుగు వార్డుల్ని దగ్గర దగ్గరగా పూర్తి చేయడం జరిగింది. ఎందుకంటే మున్సిపాలిటీలో ఉండే సమస్యలన్నీ కూడా అక్కడ ప్రజలతో మమేకమై ఈరోజు అక్కడ ఉండే సమస్యల్ని ఇమీడియట్ గా శాంక్షన్లు ఇచ్చిన ఘనత ఆయనదేనని చెప్పి తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా ఒక ప్రణాళికగా ఈరోజు రామాయపట్నం పోర్టు ఉద్యమం కోసం గతంలో మేమందరం కూడా ఒక టీంగా ఈ కాలంలో మనకి ఆ రోజు సంతకాల సేకరణలో ఉద్యమ రూపంలో చేయడం జరిగింది. ఈరోజు అది ఆచరణలోకి వచ్చింది.
ఈరోజు ఆనాడే చెప్పాం, ఎందుకంటే రామాయపట్నం పోర్టు వస్తే యువతకి ఉపాధి కలుగుద్ది. ఆనాడు ప్రజలందరినీ కూడా మనకి ఉత్తేజపరచడం, వాళ్ళకి మనకి చెప్పడం జరిగింది. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కింద ఎన్నో కార్యక్రమాలు, ఇంచుమించుగా లక్ష సంతకాలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి రామాయపట్నం పోర్టు రావడం జరిగింది. ఈరోజు బ్రహ్మంగారు చెప్పింది అది కృష్ణారెడ్డి గారికి నాకు తెలిసి, ఎందుకంటే బ్రహ్మంగారు చెప్పిన వాక్య కావలి కనకపట్నం అవుద్ది అనే ఒక ఆయన చెప్పిన ప్రతి సందర్భం జరుగుతుంది. ఈరోజు కృష్ణారెడ్డి గారిని ఈ రూపంలో, కృష్ణుడి రూపంలో ఈరోజు కావలికి మనకి పంపించాడని చెప్పి దేవుడు కూడా ఆశీస్సులతో ఆయన ఈరోజు రామాయపట్నం పోర్టు ఇది కానీ, ఎన్నో కంపెనీలు కానీ, అదేవిధంగా జువ్వలదిన్నె హార్బర్ కానీ, అదేవిధంగా దా దామారం దగ్గర ఎయిర్పోర్ట్ కానీ, ఇవన్నీ కూడా జిల్లా మొత్తంలో ఈరోజు కావలి సైడ్ చూసే విధంగా ఒక మంచి శాసనసభ్యుడు మనకు దొరకటం నిజంగా అదృష్టం. ఎందుకంటే ఈరోజు దాన్ని ఓర్వలేక ప్రతిపక్ష నాయకులు ఈరోజు ఏదేదో కళ్ళబొల్లి మాటలు, నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో క్లియర్గా ఆయన జరిగిన అవినీతి గురించి ప్రజలందరూ కూడా వివరించడం జరిగింది. దాని గురించి ప్రజల్లో ఒక చర్చ, ఎక్కడ టీ షాపుల దగ్గర ఉన్నా, ఎక్కడ ప్రజలు ఇళ్లలో కానీ ఎక్కడైనా కూటమిగా మాట్లాడుకోవటం జరుగుతూ ఉంది. ఈరోజు అవన్నీ కప్పిపుచ్చేదానికి ఏదేదో మాట్లాడుతున్నారు ఈరోజు మన ప్రతిపక్ష మాజీ శాసనసభ్యులు. ఎందుకంటే ఆయన చేసింది గత పది సంవత్సరాల్లో ఏ ఒక్క కార్యక్రమం చేయకపోగా ఈరోజు దుమ్మెత్తిపోయటం, కావాలని మాట్లాడటం, ఈర్ష్యతో, కుట్రతో, అసూయతో మాట్లాడుతున్నాడని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈనాడు నువ్వు చేసిన ఏ ఒక్క కార్యక్రమం కళ్ళకు కనిపించేది ఎక్కడా కూడా నువ్వు చెప్పుకోలేవు. ఈరోజు ఏడాది కాలంలోనే కళ్ళకు కనిపించేటట్టు కొన్ని కార్యక్రమాలు ఈరోజు మన శాసనసభ్యులు చేయటం జరిగింది. ఆయన ఇంకా కూడా ప్రణాళికతో వెళ్తా ఉన్నాడు. రాబోయే రోజుల్లో ఈ కావలికి, ఈ కావలి నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలోనే ముందుండేటట్టుగా తీసుకెళ్తా ఉన్నాడు. ఈరోజు ఆయన అసెంబ్లీలో మాట్లాడిన అన్ని కూడా మీరు చూస్తుంటారు. ప్రతి ఒక్కటి ఈరోజు రాష్ట్రమే, రాష్ట్రంలో ఉండే శాసనసభ్యులే ఆయన ఆదర్శంగా తీసుకునే సందర్భాలు ఆయన మాట్లాడిన ప్రతి ఒక్క మాట కూడా అసెంబ్లీలో. ఈరోజు ఒక పులి లాంటి శాసనసభ్యుడిని మేము ప్రతాప్ రెడ్డి గారికి దయచేసి చెప్తున్నాం, పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి కథలు మానుకోండి. ఎందుకంటే ప్రజలు చేతగాని వారు కాదు. ఈరోజు ఆయనకి కొండంత అండగా మేమందరం ఆత్మస్థైర్యంతో ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీలు, అన్ని కులాలు ఈరోజు ఆయనకి చుట్టూ ఒక కోటరీలాగా ఉన్నాం. నువ్వు పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి మాటల్ని తగ్గించుకోకపోతే సరైన గుణపాఠం ప్రజలే తెలియజేస్తారని చెప్పి చెప్పుకుంటూ ఈరోజు ఆయన ఆయనకి భగవంతుడు ఈ ఏడాది కాలం ఇన్ని కార్యక్రమాలు చేసేదానికి ఒక శక్తిని ప్రసాదించాడు కాబట్టి ఇంకా కూడా ఆయనకు ఆయురారోగ్యాలు, అదేవిధంగా మంచి శక్తిని ఇవ్వాలని, ఈ కావలికి శాశ్వతంగా మంచి శాసనసభ్యుడిగా మిగిలిపోవాలని నేను కోరుకుంటా ఉన్నాను.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.